జ్యేష్ఠ పౌర్ణమి రోజు శుక్రవారం వచ్చిందండి. ఈ విధంగా చేసి చూడండి, చాలా శక్తివంతమైంది. ఇంట్లో ఈ విధంగా పూజ చేయండి. హిందూ మతంలో పౌర్ణమి రోజు అంటేనే లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు చేస్తారు, ఉపవాస దీక్షను ఆచరిస్తారు. జూన్ ఇరవై ఒకటవ తేదీన శుక్రవారం నాడు ఉదయం పౌర్ణమి తిథి ప్రారంభమవుతుందండి. అలాగే మరుసటి రోజు జూన్ ఇరవై రెండవ తేదీన శుక్ శనివారం ఉదయం వరకు కూడా పౌర్ణమి తిథి అనేది ముగుస్తుంది. అందుకని ఈ ఒకే రకంగా చెప్పాలంటే ఈ నెలలో రెండు రోజులు పౌర్ణమి వచ్చింది. పౌర్ణమి మొదటి రోజుకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి ఈ మనం ఈరోజు చెప్పుకునే విధాన్ని పూజా నియమాలను ఇరవై ఒకటవ తేదీన శుక్రవారం నాడు ఆచరిస్తే చాలా మంచి జరుగుతుంది అని చెప్పవచ్చు. ముఖ్యంగా శుక్రవారం రోజు పౌర్ణమి వస్తే చాలా శక్తివంతమైంది. ఇది చాలా అరుదుగా జరుగుతుంది. ఈసారి వచ్చిన జ్యేష్ఠ పౌర్ణమి రోజున ప్రత్యేక శుభయోగాలు అనేవి ఏర్పడుతున్నాయి. ఇదే రోజున బ్రహ్మయోగం, శివయోగం ఏర్పడనున్నాయి. మరోవైపు హస్త నక్షత్రం ప్రభావంతో అరుదైన శుభయోగాలు కూడా ఏర్పడుతున్నాయండి ఏర్పడుతున్నాయని చెప్పి పండితులు చెబుతున్నారు. ఈ రోజున గనక పవిత్రమైన ఇటువంటి పవిత్రమైనటువంటి రోజున లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి ఉత్తమమైన రోజు కాబట్టి ఇంతటి శక్తివంతమైన రోజున భక్తి శ్రద్ధలతో మీ ఇంట్లో పూజ చేస్తే చాలు, మీ ఇంటికి లక్ష్మీదేవి ఇలా వస్తుంది, లక్ష్మీ కటాక్షం అనేది సిద్ధిస్తుంది అని చెప్పవచ్చు. పౌర్ణమి రోజున చేసే పూజలకు చాలా శక్తి ఉంటుంది. పౌర్ణమి రోజున ఇంట్లో పూజ చేస్తే నెల రోజులు పూజ చేసిన పుణ్య ఫలితం లభిస్తుంది. పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో ఖచ్చితంగా పూజ చేయాలి. ఏ ఇంట్లో అయితే ఈ రోజున దీపం పెట్టి పూజిస్తారో వారి పాపాలన్నీ వినాశనమై మోక్షం ప్రాప్తిస్తుందని చెప్పి పండితులు చెబుతున్నారండి. పౌర్ణమి రోజున అనగానే శుక్రవారం నాడు సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకుని పూజ గదిని కూడా శుభ్రం చేసుకోవాలి. అనంతరం దేవుని పటాలను శుభ్రం చేసి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించుకోవాల్సి ఉంటుంది. అలాగే పౌర్ణమి రోజున జ్యేష్ఠ పౌర్ణమి పూజను ప్రారంభించాలి. పూజ ప్రారంభించే ముందు పూజ గదిలో ఒక రాగి చెంబును పెట్టి అందులో నిండుగా నీళ్లు పోసి దేవుని పటాలను ముందు పెట్టి పూజ పూను ప్రారంభించాల్సి ఉంటుంది. పూజ చేసేటప్పుడు పూజలో ఉండే శక్తి అంతా రాగి చెంబులో ఉన్న నీటిలో చేకూరుతుంది కాబట్టి పూజ పూర్తయిన తర్వాత ఆ రాగి చెంబులో నిన్న నీటిని తీర్థంలా స్వీకరించాలి. ఈ తీర్థం భగవంతుడి శక్తి ఉంటుంది కాబట్టి మీ పూజ గదిలో నీటిని ఉంచడం చాలా అవసరమని చెప్పవచ్చు. రహస్యంగా లక్ష్మీదేవికి ఇష్టమైన వాటితో పసుపు అక్షింతలు ఒకటి కా ఇష్టమైన వాటిలో పసుపు అక్షింతలు ఒకటండి. కాబట్టి మీ కష్టాలన్నీ త్వరగా తీరిపోవాలంటే ఈ పౌర్ణమి రోజున పూజ చేసేటప్పుడు చేతిలో కొన్ని అక్షింతలు తీసుకుని దేవునికి నమస్కారం చేసి అక్షింతలను మీ తలపైన తీ వేసుకోండి. ఈ విధంగా చేయడం వల్ల మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలన్నీ తొలగిపోతాయి. పౌర్ణమి రోజున చేసే పూజలో దేవునికి నైవేద్యంగా ఒక బెల్లం ముక్కను నివేదించితే సరిపోతుంది. పూజ పూర్తయిన తర్వాత ఈ ప్రసాదం అందరికీ పంచాలి. చివరిగా హారతిని ఇచ్చి పూజను ముగించుకోవాల్సి ఉంటుంది. పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో ఒకరు చంద్రుడిని చూడాలి. పౌర్ణమి చంద్ర పౌర్ణమి చంద్రునికి నమస్కారం చేస్తే చాలా మంచిది. పౌర్ణమి సాయంత్రం సమయంలో సుమారు ఎనిమిది గంటలకు కొన్ని పాలు తీసుకుని చంద్రునికి సూ అర్ఘ్యం సమర్పించండి. ఇలా చేయడం వల్ల మీ ఇంటికి ఐశ్వర్యం అనేది పెరుగుతుందండి. అలాగే చాలామంది తమ జీవితంలో ఎక్కువగా డబ్బు సంపాదించి ధనవంతులు అవ్వాలని కోరుకుంటారు కదా. అలాంటి వారు ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున సాయంత్రం చంద్రుడిని చూస్తూ ఈ మంత్రాన్ని జపించండి. ఈ విధంగా కనుక చేసినట్లయితే ఈ మంత్రం ఏంటో చూద్దాం. ఓం శ్రీం హ్రీం క్లీం ఔం స్వాహ అనే మంత్రాన్ని పఠించడం వల్ల మీకున్న డబ్బు సమస్యలన్నీ నెల రోజుల్లో తీరుతాయి. కొంతమంది ఇండ్లలో వారికి ఒకసారి మాత్రమే పూజ చేస్తారు. అలాంటి వారు జ్యేష్ఠ పౌర్ణమి రోజున ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగిస్తే ఆ రోజు పూజ చేసిన ఫలితం దక్కుతుంది. ముఖ్యంగా పౌర్ణమి రోజు నలుపు రంగు దుస్తులు ధరించకండి. ఇలా చేస్తే డబ్బు కష్టాలన్నీ సూచిస్తుందండి. అందుకని చెప్పి నలుపు దుస్తులను ధరించకూడదు. అలాగే ఈరోజు దంపతులు బ్రహ్మచర్యం పాటించాలి. కలయికలో పాల్గొనకూడదు. పౌర్ణమి రోజున మాంసం, ఉల్లి, వెల్లుల్లి వంటి ఆహార పదార్థాలు కూడా తినకూడదు. పౌర్ణమి రోజున ముఖ్యంగా ఇంట్లో కందిపప్పును వండకూడదు. అలాగే పౌర్ణమి రోజున ఉప్పు, నూనె కొనకూడదు. ఈ వస్తువులు కొంటే అప్పుల పాలవుతారు జ్యోతిష్య శాస్త్రం నిపుణులు చెబుతున్నారు. పౌర్ణమి రోజున సాయంత్రం మన ఇంటి గుమ్మం ముందు లక్ష్మి వస్తుందని చెప్పి నమ్మకం. కాబట్టి పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు శుభ్రంగా తుడిచి అష్టదళ ముగ్గులు వేసి ముగ్గు పైన పసుపు కుంకుమలు వేయండి. అలాగే పౌర్ణమి రోజున ఉదయం పూజ చేసిన వారు సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి. ఈ రెండు దీపాలు, ఒక దీపం విష్ణుదేవునికి అంకితం, మరో దీపం లక్ష్మీదేవికి అంకితం చేయబడిందని చెబుతారు. పౌర్ణమి రోజు సాయంత్రం సమయంలో ఎవరైతే ఇంటి ముందు దీపాలు వెలిగిస్తారో వారి ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుందని విశ్వాసం. జ్యేష్ఠ పౌర్ణమి రోజున నీటిలో ఎర్రని పువ్వులను వేసి స్నానం చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయని చెప్పి పండితులు సూచిస్తున్నారండి. అలాగే పౌర్ణమి రోజు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేసి ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ రోజున ఎర్రని వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది. పురాణాల ప్రకారం జ్యేష్ఠమాసంలో వచ్చే పౌర్ణమి రోజున దేవతలకు శక్తిని నదిలో జలాలలో ఉంటుంది అని చెప్పి నమ్మకం. కుదిరితే ఆ రోజున నదీ స్నానం చేయండి. కాబట్టి ఈ జ్యేష్ఠ పౌర్ణమి రోజున మీరు ఏ నది రూపంలో కానీ, నదులు లేకపోతే చెరువుల్లో కానీ, లేదా బావి దగ్గర కానీ స్నానం చేస్తే దేవానుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. నదుల్లో స్నానం చేసే అవకాశం లేకపోతే గంగా జలాన్ని నీటిలో కలుపుకొని స్నానం చేయాల్సి ఉంటుంది. గంగాజలం కూడా మీకు అందుబాటులో లేకపోతే స్నానం చేసేటప్పుడు గంగా, గోదావరి, కావేరి ఎలా పుణ్య నదులు పేర్లు చెప్పుకుంటూ తలుచుకుంటూ స్నానం చేసినా సరిపోతుందండి. పురాణాల ప్రకారం పౌర్ణమి రోజున రావి ఆకులతో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి పౌర్ణమి రోజున రావి చెట్టును ముట్టుకుని ఏడు సార్లు ప్రదక్షిణం చేయాలి. ఇలా చేస్తే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే రావి చెట్టు మొదట్లో పాలపోసి దీపం వెలిగిస్తే అప్పుల బాధలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పవచ్చు. అలాగే మరీ ముఖ్యంగా ఈ జ్యేష్ఠ పౌర్ణమి రోజున విష్ణు సహస్రనామం పారాయణం చేయండి. కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ పవిత్రమైన రోజున ఎలాంటి శుభకార్యాలు ప్రారంభించినా సరే శుభ ఫలితాలు వస్తాయని చెప్పి చాలామంది నమ్ముతారు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈరోజు ఏ పని ప్రారంభించినా సరే లక్ష్మీదేవి అనుగ్రహంతో ఎలాంటి అలంకాలు లేకోకుండా విజయవంతంగా కొనసాగుతాయండి. లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.